మీరు రికాపిచులేషన్ చేసుకోవడానికి ఈ ట్రైనింగ్ అనేది ఉపయోగపడుతుంది యాక్చువల్గా ఏంటంటే ఈ మెంటల్ హెల్త్ మానసిక ఆరోగ్యం అంటాం మెంటల్ హెల్త్ మానసిక ఆరోగ్యం అంటాం ఈ మానసిక ఆరోగ్యం మూడు రకాలుగా పాజిటివ్ మెంటల్ హెల్త్ మనకు ఉండాలంటే మూడు రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ దీంట్లో ఉంటాయి ఒకటి ఎమోషనల్ వెల్బింగ్ ఇంకోటి సైకాలజికల్ వెల్బింగ్ ఇంకోటి సోషల్ వెల్బింగ్ ఈ మూడు ఆస్పెక్ట్ లోపల ఎవరైతే ఫిట్గా ఉంటారో వీటిని ఎమోషనల్గా ఏదైనా మనకి ఏదైతే దాన్ని ఇమీడియట్గా తట్టుకొని దాన్ని ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యం ఉంటుందో అతను మెంటల్ హెల్త్ పరంగా ఫిట్గా అదే అదేవిధంగా సైకాలజికల్ మానసిక పరంగా మానసిక ఒత్తిడి మనకు ఉంటాయి కుటుంబ పరంగా అయితేనేమి పాఠశాల పరంగానైతేనేమి పీర్ గ్రూప్ పరంగానైతేనేమి ఆ పిల్లవాడి రకరకాలైనటువంటి వాళ్ళతో మానసిక ఒత్తిళ్ళు లోన్ అవుతుంటుంటాడు ఎందుకోసం అంటే ఇదంతా మనం వేరు వేర్ డీలింగ్ ఎవరిస్తని అడాల సెంటేజ్ గ్రూప్ అడాల సెంటేజ్ గ్రూప్ అంటే తెలుసు కదా కోతులు అంటాం చూడండి కోతులు ఎట్లుంటాయో ఆ కోతులు లాంటి బిహేవియర్ ఉన్నటువంటి పిల్లలతో డీల్ చేస్తారు మనం వాళ్ళకి గైడెన్స్ అనేది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది ఏ సబ్జెక్టులు తీసుకుంటే ఏమవుతారు దేనికి ఫ్యూచర్ ఉంది అనే విషయాన్ని మనం